గురువు మూడు రకాలుగా బ్రోస్తాడు. ఎలా అంటే వాగ్దీక్ష, దృగ్దీక్ష, స్పర్శ దీక్ష అని మూడు రకాలు. అంటే గురువు వాక్కుగా తన నోట్లో ఉండే బ్రహ్మాండమైన జ్ఞానాన్ని వాక్కు ద్వారా నేర్పిస్తాడు. కొంతమందికి స్పర్శ ద్వారా నేర్పిస్తాడు. కొంతమందిని అపారమైన కరుణారసమైనటువంటి దృష్టితో అనుగ్రహిస్తాడు. ఎలా అంటే ఒక కోడి గుడ్డుని పెడుతుంది, పుట్టింది కానీ దానికి ప్రాణం లేదు. కానీ ఆ కోడి తన స్పర్శని అంటించడం వల్ల ఈ గుడ్డు, జడమైనటువంటి గుడ్డు చైతన్యమైనటువంటి పిల్ల కింద లోపల పొదగబడి బయటికి వస్తుంది. దీన్నే స్పర్శ దీక్ష అంటారు. ఇక వాగ్దీక్ష అంటే భ్రమరము ఎక్కడో ఉన్న లత్తుక పురుగుని తీసుకొని, అసలు సంబంధం ఉండదు దీని శరీరంతో కానీ దాని శరీరంతో కానీ ఆ పురుగుది కానీ భ్రమరానికి కానీ ఏమీ సంబంధం ఉండదు. అయినా సరే ఆ పురుగుని తీసుకొని వచ్చి ఒక మట్టి లాంటి చిన్న గూడు కట్టి ఉంటుంది, పాతకాలం వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఆ గూట్లో ఈ పురుగుని పెట్టి దాని చుట్టూ గుయ్యని తిరుగుతుంది. ఈ తిరగడం వల్ల భౌతికంగా కూడా ఏ సంబంధం లేని లత్తుక పురుగు భ్రమరం కింద మారిపోతుంది. దీన్ని వాగ్దీక్ష అంటారు. అంటే గురువు వేదం చెప్పినా, మంత్రం చెప్పినా, ఇతర అర్థాలు చెప్పినా, ఏ ఏ చదువు చెప్పినా ఇతని వాక్కుల ద్వారా అతనిలోకి వెళ్ళి కావాల్సిన జ్ఞానం అంతా ఇచ్చి ఇతనికి అతనికి అభేదం చేస్తాడు. రెండు ఒకటే అయ్యేట్టుగా చేస్తాడు. ఇది గురుతత్వంలో తెలుసుకోవాల్సిన రెండో లక్షణం. ఇక మూడోదైనటువంటి అద్భుతమైనటువంటి దృగ్దీక్ష. దృగ్దీక్ష అంటే కంటి చూపు చేత మాత్రానే అనుగ్రహిస్తారు. ఇది ఎలా? దీనికి ఉదాహరణ ఏమిటండి అంటే, తాబేలు ఒడ్డు మీదకి వస్తుంది, చక్కగా ఒడ్డు దగ్గర ఇలా గుంట తీస్తుంది, ఆ గుంట లోపల గుడ్లన్నీ పెడుతుంది, దాన్ని మళ్ళీ మూసేసి అది నదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తాబేలు ఎక్కడ తిరిగినా ఏం చేసినా దాని దృష్టి అంతా ఈ గుడ్ల మీద ఉండడం వల్ల చిన్న చిన్న తాబేళ్లుగా ఇవి బయటికి వస్తాయి. ఒకవేళ తల్లి తాబేలు గనక మరణిస్తే, తల్లి తాబేలు మరణిస్తే అప్పుడు లోపల ఉన్నటువంటి గుడ్లు ఎప్పటికీ పిల్లలు కావు. అంటే కేవలం ఆ తాబేలు యొక్క దృష్టి వల్ల మాత్రమే, ఆ మానసిక దృష్టి వల్ల మాత్రమే గుడ్లన్నీ తాబేళ్లుగా మారుతుంది. అలా గురువు గారు ఒక్కసారి కళ్ళు మూసుకొని నా శిష్యుడు ఎక్కడ ఉన్నా, ముందర ఉన్నా, పక్కన ఉన్నా వాడికి విద్య చేరుగాక అని మనస్ఫూర్తిగా సంకల్పం చేస్తే ఇక్కడి నుంచి రిమోట్ నొక్కితే టీవీ ఎలా వస్తుందో, ఓ రిమోట్ నెప్పంగానే లైట్లు ఫ్యాన్లు అన్నీ ఎలా తిరుగుతున్నాయో, ఓ రిమోట్ తోటి ఏసీ పదహారు డిగ్రీల ఇరవై నాలుగు డిగ్రీల ముప్పై డిగ్రీల అని ఎలా నియంత్రించగలుగుతున్నామో, అలా మన లోపల కూడా ఆ రిమోట్ లాంటిది సెన్సార్ ఉంది. గ్రహించుకుండే సెన్సార్ శిష్యుడిలో ఉంటుంది. అనుసంధానం చేసేటటువంటి టెక్నాలజీ కొద్దిమంది మహానుభావులైన గురువుల దగ్గర ఉంటుంది. వాళ్ళు కేవలం ఆ దృష్టి మాత్రము చేత తన శిష్యుణ్ణి వాళ్ళంతటి వాళ్ళుగా చేస్తారు.